యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన రెండు రోజులకు నేను ఇదే ట్రైపాడ్ తీసుకున్నాను. మరి మన వాడకం మామూలుగా ఉంటుందా?
మను దా
వాడడం తక్కువ. మా పిల్లలు నేను లేనప్పుడు దాన్ని అటు ఇటు అని ఇరక్కొట్టేశారు.
ఇప్పుడు ఇ
ఇరిగిన ట్రైపాడ్ కి రబ్బర్ పెట్టి ఇన్ని రోజులు మెయింటైన్ చేశాను. మెయిన్ గా కుకింగ్ వీడియోస్ కి అయితే ఈ ట్రైపాడ్ బాగా యూజ్ అవుతుంది.
మేను
గ్యాస్ దగ్గర వంట చేస్తుంటే మనకు కావాల్సిన ప్లేస్ లో అరేంజ్ చేస్తూ ఈజీగా వీడియో షూట్ చేయొచ్చు.
టే
ఇది ఇరిగిపోయిందని చెప్పి మళ్ళీ మా బావ పెద్ద ట్రైపాడ్ తీసుకున్నాడు. ఎంతైనా వాటితో వ్లాగ్స్ అయితే ఈజీగా షూట్ చేస్తున్నాను, కానీ కిచెన్ లో వీడియో షూట్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
కి
అందుకే మళ్ళీ ఫ్లిప్కార్ట్ లో ఈ ట్రైపాడ్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ చాలా బాగుంది. ఈ ట్రైపాడ్ మనకు ఆల్రెడీ సెట్ చేసి పంపిస్తారు. జస్ట్ మనం ఫోన్ కు పెట్టే హ్యాండిల్ ఒక్కటి విడిగా ఇస్తాడు. దాన్ని మనం అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత హైట్ అంటే అంత హైట్ లో ఉంటుంది. మరీ మొత్తం హైట్ ఓపెన్ చేసినా కూడా ఇబ్బందే, ఎందుకంటే ట్రైపాడ్ చాలా వీక్ గా ఉంటుంది కదా, ఫోన్ కింద పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
చూస్.
చూసుకొని వాడుకోండి. ఇదైతే నాకు చాలా హెల్ప్ అయింది. న్యూ క్రియేటర్స్ కి అయితే ఇది చాలా ఉపయోగపడుతుంది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే తీసేసుకోండి. కమ్యూనిటీలో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.